పరిశుద్ధ నామమునకు వందనాలు. ప్రైజ్ లార్డ్. కొద్దిసేపు దేవుని యొక్క వాక్యం ధ్యానించుకుందాం. దానికన్నా ముందుగా ప్రార్థించుకుందాం. పరిశుద్ధమైన ప్రేమ గల తండ్రి, జయం గల దేవా, నీకు స్తోత్రాలు, వందనాలు. నాయన, నాకు ఇచ్చిన ఈ మంచి దినాన్ని బట్టి నీకు వందనాలు. నా ప్రియ దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మా కన్న తండ్రి, మా ప్రభువా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. మీరు చేసిన ప్రతి మహోపకారాలను బట్టి, మీరు చేసిన ప్రతిది బట్టి నీకు వందనాలు ప్రభా. నీ శ్రేష్టమైన నామాన్ని, పవిత్రమైన నామాన్ని, నీ అమూల్యమైన నామాన్ని బట్టి నీకు వెలలేని స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తూ ప్రభా, నాకు ఇచ్చిన మంచి సమయాన్ని, ధన్యతను బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ యేసే ఘనమైన నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవునికి వందనాలండి. దేవుని యొక్క వాక్యంలో మరి సామెతలు మూడో అధ్యాయము ఒకటి రెండు వచనాలు ధ్యానించుకుందామండి. నా కుమారుడా, నా ఉపదేశమును మరువకుము. నా కుమారుడా, నా ఉపదేశమును మరువకుము, నా ఆజ్ఞలను మీరు గైకొనుము. నా కుమారుడా, నా ఉపదేశమును మరవద్దు. ఆయన ఉపదేశమును మరవద్దు. మనల్ని కుమారుడా, నా కుమార్తె, నా కుమారుడా అని దేవుడు ఇక్కడ వాక్యంలో చెప్పబడుతుంది సామెతల్లో. నా కుమారుడా, నా ఉపదేశం, ఆయన వాక్యము, ఆయన బోధ మనము మరవద్దు. ఎల్లప్పుడూ మనము ధ్యానించుకోవాలి. ఆయన వాక్యమును చదవాలి. ఆయన కొరకు మనం బోధించాలి. ఆయన కొరకు మనం ప్రార్థన చేయాలి. ఉపదేశం బోధించుట, ఆయన ఆజ్ఞలను, ఆయన మాటలను, ఆయన మాటలను, ఆయన విన్నపములను, ఆయన మనవులను మనము గైకొనాలి, వినాలి, ఆలకించాలి. మనము ఆయన మాటలు విని ఇతరులకు మనము బోధించే వారుగా ఉండాలని మరి సామెతలు మూడో అధ్యాయం ఒకటి రెండు వచనంలో చెప్పబడుతుంది. అలాగనే రెండో వచనంలో కూడా మనము చూసుకుందాం. అవి దీర్ఘాయువులను సుఖజీవముతో, అవి దీర్ఘాయువులను సుఖజీవులతో గడుపు సంవత్సరములను నేను నీకు శాంతిని కలిగిస్తాను. దేవుడు మనకు దీర్ఘాయువు ఇస్తాడు. దీర్ఘాయువు అంటే మన జీవితాంతం, మన బ్రతుకు దినముల వరకు సుఖజీవము, సుఖమైన ప్రాణాన్ని మనకు అనుగ్రహిస్తాడు. శాంతిని, మన జీవిత కాలమంతా సమ గడువు సంవత్సరములను మీకు ఎన్ని జీవితాంతము సంవత్సరాలు మన బ్రతుకు సంవత్సరములన్నీ కూడా మనకు నేను నీకు శాంతిని కలుగజేస్తాడు. దేవుడు మనకు శాంతిని, నెమ్మది, సమాధానం మనకు కలుగజేస్తాడని అక్కడ సామెతలో చెప్పబడుతుంది అన్నట్టు. దేవునికి వందనాలు చెల్లిస్తున్నాము. అలాగనే ఫిలిప్పీ నాలుగు పదమూడులో నన్ను బలపరిచిన వారిని నేను సమస్తము వారికి చేయగలను. నన్ను ఆయనను ఎవరైతే ఘనపరుస్తారో, ఎవరైతే బలపరుస్తారో వారికి ఏమంటుంది, సమస్తము, ఒక్కటి కాదండి, ప్రతిదీ మనం ఏది అడిగినా కూడా ఆయనే సమస్తము నేను చేయగలను అంటాడు. దేవుడు మనకు సమస్తాన్ని ఇస్తాడు, సమస్తము చేయగలవాడని వాక్యంలో చెప్పబడుతుంది. దేవునికి వందనాలు. అదేవిధంగా యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం ఏడవ వచనంలో మనము ఆయన యందుంటే ఆయన మన యందుంటాడు. ఆయన యందు మనము ఉంటే మన యందు ఆయన ఉంటాడు. మరి మాటలు వినాలి. ఆయన మాటలు మనము వింటే మరి నీకు ఏది ఇష్టమో నేను అవన్నీ నీకు అనుగ్రహిస్తాడు. మనం ముందు ఆయన యందు ఉండాలి. ఆయన మాటలు మనము వినాలి. ఆయనలో మనము జీవించాలి. మంచి ప్రవర్తన కలిగి మనం ఉంటే మన ప్రవర్తన బట్టి ఆయన ఆయన యందు మనం ఉంటే మన యందు ఆయన ఉంటాడు. మరి ఆయన మాటలు మనం వినినచ్చు, నీకు ఏది ఇష్టమో నేను అనుగ్రహిస్తానని వాక్యంలో చెప్పబడుతుంది. అలాగనే నూట పంతొమ్మిది దావీదు కీర్తన యాభైలో నీ వాక్యము నా పాదములకు దీపం. ఆయన వాక్యం మన పాదాలకు వెలుగు, దీపము. ఎక్కడికి పోయినప్పుడు దేవుడు మన మార్గాన్ని ఆయన సరళం చేస్తాడు. మనకు ఎలాంటి హాని ఆటంకం లేకుండా దేవుడు మనల్ని నడిపిస్తాడు. బాధలలో నీకు నెమ్మదినిస్తాడు. శాంతి, సమాధానము, సుఖమును నేను అనుగ్రహిస్తున్నానని వాక్యంలో మరి చెప్పబడుతుంది. యోహాను సువార్త పదిహేను ఏడవ వచనంలో మరి చెప్పబడుతుందండి. మరి అలాగనే మరి ఇంకో వచనం కూడా మనము జ్ఞాపకం చేసుకుందామండి. కీర్తనలు మొదటి వచనం, మొదటి అధ్యాయము ఒకటి రెండు మూడు వచనం, దుష్టులు ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గము నడువక, అపహాసులు కూర్చుండ చోట కూర్చుండక, దివారాత్రులు ధ్యానించేవాడు ధన్యుడు. దివారాత్రులు ధ్యానించేవాడు ధన్యుడు అన్నట్టు. మనము దివారాత్రులు ధ్యానించాలి.
ధ్యానిస్తే మనము ధన్యులమవుతాం. ఆయన వాక్యాన్ని ఎల్లప్పుడూ మనము జ్ఞాపకం చేసుకొని, స్మరణ చేసుకొని ఆయన వాక్యాన్ని మనము చదువుతూ ఉంటే దేవుడు మనకు మరి మనము ధన్యులమవుతాము. మనము దేవుడు మనం ఆయన కొరకు ప్రార్థన చేసినప్పుడు మనల్ని కనిపెడతాడు. దేవుడు మన మొర ఆలకిస్తాడని వాక్యంలో చెప్పబడుతుంది. ఇంకో మాట, నీవు నాకు మొరపెట్టుము, నేను ఉత్తరమిస్తాను. మనం ఆయన కొరకు మరి మొరపెడితే మనకు ఆయన మనం ప్రతిదానికి జవాబు ఇస్తాడని మరి వాక్యంలో మరి చెప్పబడుతుంది అన్నట్టు. మరి మొదటి యోహాను పత్రిక మరి నాలుగో అధ్యాయంలో ఏమనుందంటే, ఆయన మన మనవి ఆలకించినప్పుడు ఆయనను బట్టి మనకు ధైర్యం ఏదనగా ఆయన చిత్తానుసారంగా మనము నడుచుకోవాలి. ఎవరి చిత్తానుసారంగా? ఆయన చిత్తానుసారంగా మనము నడుచుకోవాలి. ఆయన ఇచ్చిన ధైర్యాన్ని బట్టి మరి ఆయన మనవి మనం ఆలకించి ఆయన చిత్తానుసారంగా, ఆయన ఇచ్చిన ధైర్యాన్ని బట్టి ఆయన చిత్తానుసారంగా మనము నడుచుకుంటే దేవుడు మనకు కావలసినవన్నీ మన మనవులన్నీ దేవుడు ఆలకిస్తాడని వాక్యంలో చెప్పబడుతుంది. దేవునికి వందనాలు. మరి సామెతలు మూడో అధ్యాయము ఒకటి రెండు వచనాలు మనము జ్ఞాపకం చేసుకున్నాము. నా కుమారుడా, నా ఉపదేశమును మరువకుము, నా ఆజ్ఞలను గైకొను. ఆయన ఆజ్ఞలన్నీ, ఆయన మాటలన్నీ మనము వినాలి, గైకొనాలని వాక్యంలో చెప్పబడుతుంది. ఆయన మాటలు వింటే మనకు ఎంతో నెమ్మది, శాంతి, సమాధానము కలుగుతుందని దేవుని వాక్యంలో మనం వింటూ ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.